హాయ్ అండి, welcome back to our channel R D Cooking Baking Vlogs. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ పండుమిర్చి పచ్చడి అండి. ఇప్పుడు చలికాలంలో అందరూ ఎక్కువగా పచ్చళ్ళు అనేది పెడుతూ ఉంటారు. ఈ సీజన్లోనే అన్ని పచ్చళ్ళు అనేది ఎక్కువగా పెడుతుంటారు. ఇప్పుడు పండుమిర్చి సీజన్ కాబట్టి పండుమిర్చి పచ్చడి ఎక్కువగా పెడుతూ ఉంటారు. అందరూ ఎక్కువగా చింతపండుతో పండుమిర్చి పెడుతూ ఉంటారు. నేనైతే ఇక్కడ నిమ్మకాయలతో పండుమిర్చి పచ్చడి అయితే చూపించబోతున్నాను. పండుమిర్చి పచ్చడి కోసం నేనైతే ఇక్కడ ఆరు వందల గ్రాముల పండుమిర్చిని అయితే తీసుకున్నాను. పండుమిర్చి పచ్చడి కోసం కావాల్సినవి ఇక్కడ నేను పది నిమ్మకాయలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు స్పూన్ల జీలకర్రనైతే తీసుకున్నాను. నేనైతే ఇక్కడ నిమ్మకాయలతో పండుమిర్చి పచ్చడి అయితే చూపించబోతున్నాను. పండుమిర్చిని బాగా కడిగి ఒక పొడి క్లాత్తో తుడిచి బాగా తడి అంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత తొడాలన్నీ తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఎప్పుడైనా మార్కెట్ నుంచి పండుమిర్చి తెచ్చిన వెంటనే పచ్చడి పెడితే మాయిశ్చర్ అనేది బాగా ఉంటుంది. అదే మనం రెండు మూడు రోజుల తర్వాత పెడితే అవి మాయిశ్చర్ అనేది తగ్గిపోతుంది పండుమిర్చిలో. అందుకని తెచ్చిన వెంటనే పెట్టుకోవాలి. నేనైతే ఈ పండుమిర్చిని ముందే కడిగి ఆరబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. ఎక్కువ చిన్న ముక్కలైతే కట్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం పెద్ద ముక్కలు కట్ చేస్తే సరిపోతుంది. మనం డైరెక్ట్గా మిర్చిని వేస్తే మిక్సీ జార్లో తిరగదు కాబట్టి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను ఆరు వందల గ్రాముల పండుమిర్చికి నూట ఇరవై గ్రాముల ఉప్పునైతే తీసుకున్నాను. అది కూడా మనం కల్లు ఉప్పే తీసుకోవాలి. కల్లు ఉప్పు వేసుకోవడం వలన పచ్చడి అనేది తొందరగా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడైతే కట్ చేసిన పండుమిర్చి ముక్కల్ని రెండు బ్యాచెస్గా మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇక్కడ సగం పండుమిర్చి ముక్కలు వేసుకొని ఉప్పు కూడా తీసుకున్న దాంట్లో సగం వేసుకున్నాను ఒక బ్యాచ్లో. ఇప్పుడు కచ్చా పచ్చాగా ఇలా గ్రైండ్ చేసి ఒక బౌల్లో అయితే తీసుకుంటున్నాను. ఎక్కువ మెత్తగా అయితే గ్రైండ్ చేయకూడదు. మనం దీన్ని మళ్ళీ టూ డేస్ తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం కచ్చాపచ్చాగానే గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ బ్యాచ్ అయితే కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ బ్యాచ్ కూడా మిక్సీ జార్లో వేసుకొని మిగిలిన ఉప్పు కూడా వేసుకొని ఒక్కసారి ఒక రౌండ్ అలా తిప్పి ఇందులోనే మనం తీసుకున్న జీలకర్ర ఇంకా వెల్లుల్లి కూడా వేస్తున్నాను. ఈ రెండు వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగానే గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు రెండో బ్యాచ్ కూడా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తంని ఇలా ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఈ పచ్చడి మొత్తం ఈ బౌల్లో అయితే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు నిమ్మరసం తీసుకొని ఒక కప్పులో పెట్టుకున్నాను. నేను తీసుకున్న పది నిమ్మకాయలు ఈ కప్పు నిండా అయితే రసం వచ్చింది. ఈ రసాన్ని ఈ గ్రైండ్ చేసుకున్న పండుమిర్చి పచ్చడిలో కలిపి మూత పెట్టి టూ డేస్ అలా వదిలేయాలి. టూ డేస్ వదిలేస్తే మనకు పచ్చడి అనేది నిమ్మరసం అంతా మనం వేసిన ఉప్పు అన్నీ బాగా పట్టేస్తాయి. ఇప్పుడు టూ డేస్ తర్వాత నేను ఈ పచ్చడిని అయితే చూపిస్తున్నాను. ఇదిగో ఇలా బాగా ఉబ్బిపోయింది పచ్చడి అనేది నిమ్మరసంలో. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకొని. మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోండి. గ్రైండర్లో వేస్తే పచ్చడి అనేది స్మూత్గా బాగా వస్తుంది. నా దగ్గర గ్రైండర్ లేదు కాబట్టి నేనైతే మిక్సీ జార్లోనే వేసుకుంటున్నాను. గ్రైండర్లో వేస్తే తొందరగా మెదుగుతుంది పచ్చడి అనేది. సగం పచ్చడిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత మిగిలిన పచ్చడిని ఒక బౌల్లో తీసుకొని, ఏ బౌల్లో అయితే నేను ఫస్ట్ రోజు పచ్చడిని వేసానో అదే బౌల్లో మళ్ళీ ఈ గ్రైండ్ చేసిన పచ్చడిని ఇందులోనే వేస్తున్నాను. ఎప్పుడైనా మనం పచ్చడి మిక్సీ పట్టిన తర్వాత ప్లాస్టిక్ జార్లో లేదా గాజు దాంట్లో అయినా లేదా పింగాణి దాంట్లో అయినా వేసుకోవాలి. సిల్వర్ ఇంకా స్టీల్ దాంట్లో అయితే వేసుకోకూడదు. మనం పులుపు ఉప్పు అది వేస్తాం కాబట్టి అందులో వేయడం మంచిది కాదు. ఇలా పింగాణిదైనా గాజుదైనా లేదా ప్లాస్టిక్ దాంట్లో అయినా వేసుకోండి. ఇప్పుడు రెండో బ్యాచ్ కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను పచ్చడిని. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తం ఇదే బౌల్లో తీసి పెట్టుకుంటున్నాను. ఇలా పచ్చడి మొత్తం ఈ బౌల్లో వేసుకుంటున్నాను. మీరు ఎప్పుడు చింతపండుతోనే ట్రై చేసి ఉంటారు నాకు తెలిసి. ఒకసారి ఇలా నిమ్మకాయలతో ట్రై చేసి చూడండి పండుమిర్చి పచ్చడి. ఎప్పుడు చింతపండుతో కాకుండా ఈసారి మీరు నిమ్మకాయలతో ట్రై చేసి చూడండి. చింతపండుతో చేసిన పచ్చడి కంటే నిమ్మకాయలతో చేసిన పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి.
ఇప్పుడు ఆవు పిండి కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి హాఫ్ స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలను అయితే వేసుకొని మెంతులు కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఆవాలను వేసుకొని ఆవాలు కూడా చిటపటలాడే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. జీలకర్ర అయితే నేను ఫస్టే వేసాను కాబట్టి పచ్చడి మిక్సీ పట్టినప్పుడు ఇప్పుడు జీలకర్ర అయితే వేయట్లేదు. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన ఆవపిండిని ఈ పచ్చడిలో కలపాలి.
ఇలా పచ్చడిలో మొత్తం బాగా కలుపుకోవాలి. నేనైతే ఇప్పుడు మొత్తం పచ్చడి పోపు అయితే వేయట్లేదు. నేను ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం ఇలా తీసి పోపు వేసుకుంటే పచ్చడి అనేది అప్పటికప్పుడు ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను పోపు వేస్తున్నాను. కొంచెం పచ్చడి సైడ్ తీసుకొని ఇలా స్టవ్ మీద ఇలా పోపు కోసం ఒక ప్యాన్ పెట్టి ఇందులో నేను ఆవాల నూనె అయితే వేస్తున్నాను. నూనె కొంచెం వేడైన తర్వాత మినప్పప్పు, ఆవాలు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు అయితే ఈ పచ్చడిలో వేసుకోవాలి. నేనైతే ఎక్కువగా పచ్చడిలో ఆవాల నూనె వాడతాను. మీకు నచ్చిన నూనె మీరు వాడుకోవచ్చు. పల్లీల నూనె అయితే ఎక్కువ యూజ్ చేస్తారు పచ్చళ్ళ కోసం. చూడండి పచ్చడి ఎంత బాగుందో. మీరు ఒకసారి ఖచ్చితంగా ఈ పచ్చడిని ట్రై చేసి చూడండి. ఇవాళ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ని ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. Thanks for watching.